హాయ్, హలో, నమస్తే. బాక్స్ ఆఫీస్ దగ్గర యంగ్ టైగర్ ఎన్టీఆర్ నటించిన లేటెస్ట్ మూవీ దేవర. భారీ అంచనాల నడుమ రిలీజ్ అయిన ఈ మూవీ మొదటి రోజు నుండి మిస్ టాక్ ను సొంతం చేసుకుంది. ఇప్పుడు ఈ మూవీ మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకుని ఎక్సలెంట్ కలెక్షన్ తో దూసుకుపోతుంది. సోలో హీరోగా యంగ్ టైగర్ కెరియర్ లోని ఆల్ టైమ్ రికార్డ్ కలెక్షన్ సొంతం చేసుకున్న సినిమా దేవర. ఈ సినిమా తెలుగు వర్షన్ గాను ఎలాంటి కలెక్షన్ సొంతం చేసుకుందా అన్న విషయం ఆసక్తిగా మారింది. తెలుగు వర్షన్ కూడా ఎక్సలెంట్ కలెక్షన్ తో మొదటి వారాన్ని కంప్లీట్ చేసుకుని దుమ్ము దుమారం చేసేసింది. ఈ సినిమా తెలుగు ఆల్వీ బిజినెస్ 153 కోట్ల దాకా జరిగిందని, ఆ లెక్కన ఈ సినిమా 155 కోట్ల రేంజ్ లో షేర్ ని అందుకుంటేనే ఈ సినిమా క్లీన్ హిట్ గా నిలుసుద్దని. ఈ సినిమా మొదటి వారంలో తెలుగు వర్షన్ కు సంబంధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో 49.43 కోట్ల దాకా షేర్ ని, సీడెడ్ లో 22.62 కోట్ల దాకా షేర్, ఉత్తరాంధ్రలో 13.28 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 7.92 కోట్ల దాకా షేర్ ని, వెస్ట్ లో 6.41 కోట్ల దాకా షేర్ ని, గుంటూరులో 10.69 కోట్ల దాకా, అలాగే కృష్ణాలో 7.05 కోట్ల దాకా షేర్ ని, నెల్లూరులో 5.05 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో 122.45 కోట్ల దాకా షేర్ ని, అలాగే 172.25 కోట్ల దాకా గ్రాస్ ని అందుకుంది. కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో 16.35 కోట్ల దాకా షేర్ ని, ఓవర్సీస్ లో 28.35 కోట్ల దాకా షేర్ ని అయితే అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్ గా 167.15 కోట్ల దాకా షేర్ ని, అలాగే 262.50 కోట్ల దాకా గ్రాస్ ని అయితే అందుకుంది. మొత్తం మీద బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు వర్షన్ కాను 155 కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్ లో బరిలో దిగిన ఈ మూవీ మొదటి వారం సాధించిన కలెక్షన్స్ తో ఆల్ టైమ్ 12 కోట్ల ప్రాఫిట్ లోకి వచ్చేసింది. తెలుగు వర్షన్ కూడా సూపర్ హిట్ దశగా దూసుకుపోతుంది. ఇక ఈ సినిమా మిగిలిన రన్ లో ఎలాంటి కలెక్షన్ తో దూసుకుపోతుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.